హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lucky Vlogs. ఈరోజు నేను సొరకాయ అప్పులు తయారు చేస్తున్నాను. మా పిల్లల కోసం హాలిడేస్ వచ్చాయి కదా, వాళ్ళ కోసం సొరకాయ అప్పులు తయారు చేస్తున్నాను. మా సైడ్ అయితే దీన్ని సొరకాయ అంటారు. మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేయండి. తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. సొరకాయ, బియ్యం పిండి, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, కొంచెం జీలకర్ర, అల్లము కొంచెం, కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు. ముందుగా సొరకాయను పీల్ తీసి తురిమి పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా వాటర్ అంతా తీసి పెట్టుకోవాలి. మళ్ళీ మన కన్సిస్టెన్సీ ఎక్కువ అవుతుంది వాటరు. కొద్దిగా బియ్యం పిండి, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా శనగపప్పు, కొంచెం సాల్ట్, కొద్దిగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్. వీటిని మిక్స్ చేసుకుందాం. బాగా ముద్దగా కలిపి పెట్టుకోవాలి. ఇలా అంతగా ముద్దగా చేసి పెట్టుకోవాలి. ఇలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా అన్ని రౌండ్ బాల్స్ చేసి పెట్టుకోవాలి, చిన్న చిన్న ఉండలుగా. ఇలా అన్ని ఉండలుగా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెస్ చేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక బాల్ను ఇలా పెట్టి పైన ఇంకో పేపర్ పెట్టి ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకుందామండి. అన్ని ఆయిల్ హీట్ అయింది. ఇవి మెత్తగా కావాలనుకుంటే తొందరగా తీసుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా కావాలంటే కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా ఎర్రగా కాల్చుకొని తీసుకుందాము. అన్నీ ఇలానే కాల్చుకొని పెట్టుకుందాం. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకుందాం.
సొరకాయ అప్పాలు రెడీ అండి. చాలా బాగా వచ్చాయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.